బిగ్ బాస్ షో అంటే చాలు ఎంత ఇంపార్టెంట్ పనైనా సరే పక్కన పెట్టాల్సిందే, చూడాల్సిందే అన్నట్టుగా ఉంటుంది ఫ్యాన్స్ పిచ్చి. అయితే ఈసారి సీజన్ 9 ప్రోమో అలా వదిలేరో లేదో అప్పుడే హౌస్లోకి వచ్చే వారి గురించి తెగ గూగుల్ చేస్తున్నారు. ఇక ఈసారి కూడా సోషల్ మీడియా బ్యాచ్ తో పాటు స్టార్ మా బ్యాచ్ కూడా రాబోతోంది. నిజానికి వాళ్ళు రాకపోతే బిగ్ బాస్ తట్టుకోలేడు కదా. అయితే సీరియల్ ఆర్టిస్టుల లిస్ట్ లో mukesh gowda పేరు కూడా వినిపిస్తోంది. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి పాత్రతో యూత్ ని సైతం ఫిదా చేసిన ఈ హీరో చాలా రోజుల గ్యాప్ తో బిగ్ బాస్ తెర మీద కనిపించబోతున్నాడట. మరి ముఖేష్ నిజంగానే రాబోతున్నారా? గుప్పెడంత మనసు తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? అసలు ఈ సీరియల్ నుంచి మధ్యలో ఎందుకు వెళ్ళిపోయాడు? రక్ష గౌడని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ వెండితెర మూవీస్ కంటే బుల్లితెర సీరియల్స్ కే ఎక్కువ హవా ఉండడంతో యూత్ కూడా ఈ సీరియల్స్ కి బాగా అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా మంచి కాలేజ్ బ్యాక్డ్రాప్ లో అలాగే తల్లి కొడుకు కాన్సెప్ట్ తో వచ్చిన గుప్పెడంతు మనసు సీరియల్ అయితే యువతని టీవీ ముందు వాలిపోయేలా చేసింది. పైగా ఈ సీరియల్లో చేసిన నటీనటులు కూడా పెద్ద ఫ్యాన్స్ మారారు. అందులో ఎక్కువ ముఖేష్ నటించిన రిషి పాత్రకి బాగా ఫిదా అవడంతో రిషి వల్ల ఈ సీరియల్ మంచి రేటింగ్ తో అయితే దూసుకెళ్తోంది. అలా అప్పటి నుంచి రిషికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా సరే ఫ్యాన్స్ అస్సలు మిస్ చేయరు. దీంతో ఇతనికున్న ఈ క్రేజ్ తోనే బిగ్ బాస్ ఇప్పుడు ముఖేష్ ని సీజన్ 9 లోకి ఇన్వైట్ చేసిందని, అంతేకాదు అతనికి బిజీ షెడ్యూల్ ఉన్న హై రెమ్యునరేషన్ ఆఫర్ చేసి మరీ హౌస్ లోకి తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలియడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. చాలా రోజుల గ్యాప్ తో రిషి తమ ముందుకు వస్తున్నాడని ఈసారి ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వద్దు అని అనుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయన గురించి తెగ సర్చ్ చేస్తున్నారు. మరి ముఖేష్ బ్యాక్గ్రౌండ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రిషి అసలు పేరు వచ్చేసి బరమట్ల mukesh gowda. కానీ ఇప్పటికీ ఫ్యాన్స్ అయితే ఆయన్ని రిషి అనే పిలుచుకుంటారు. అంటే ఆ క్యారెక్టర్తో అంతలా మెప్పించాడు ముఖేష్. ఇక ముఖేష్ 1994 నవంబర్ 8న మైసూర్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి ఇన్స్పెక్టర్ ఆఫీసర్గా చేయగా తల్లి ఇంట్లోనే ఉండేవారు. ముఖేష్కి ఒక అక్క కూడా ఉండగా ఆమెకు పెళ్లి చేయగా ప్రెజెంట్ ఆమె బెంగళూరులో ఉంటుంది. ఇక ముఖేష్ స్టడీస్ విషయానికి వస్తే ఈయన మైసూర్లో మహావీర్ విద్యా మందిర్లో తన స్కూలింగ్ ని కంప్లీట్ చేశారు. అయితే ముఖేష్కి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్లో బాగా డ్రామాస్లో పాల్గొంటూ ఉండేవాడు. అలా ఇంటర్ చదువుతున్న సమయంలో బాగా మూవీస్ అంటూ తిరగడంతో ఈ విషయం తెలిసిన తండ్రి గట్టిగా మందలించాడు. అప్పుడు ముఖేష్ తన తండ్రితోనే నేను యాక్టర్ అవుతానని చెప్పగా అందుకు తండ్రి ఒప్పుకోలేదు. ముందు స్టడీస్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత సినిమాలు ట్రై చేయి అన్నారు. తల్లి కూడా ఇప్పుడే సినిమాలొద్దు, ఇంజనీరింగ్ చేసి ఆ తర్వాత చూద్దామన్నారు. అలా పేరెంట్స్ మాటల్ని ఒప్పుకుని ఇంటర్ కంటిన్యూ చేశారు. ఆ సమయంలోనే మోడల్గా స్టైలిష్గా రాణించాడు ముఖేష్. ఇంటర్లో ఫ్రెండ్స్తో కలిసి మిస్టర్ మైసూర్ ఫ్యాషన్ షోలో పాల్గొన్నారు. ఈ సమయంలో అతనికి మిస్టర్ బెస్ట్ స్టైలిష్ అలాగే mister best smile title award కూడా వచ్చింది.
ఇక ఇంటర్ తర్వాత తల్లి మీదున్న గౌరవంతో సివిల్ ఇంజనీరింగ్ చేయగా అందులో ఉన్న లెక్కలు, ఆ చదువు తన వల్ల కాకపోవడంతో తను ఈ చదువు చదవలేనని భయపడి అలా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లోనే మానేసి తర్వాత మైసూర్ యూనివర్సిటీలో డిగ్రీ కోర్సులో చేరారు. ఇక కాలేజ్ డేస్లో కూడా బాగా డ్రామాస్లో పాల్గొంటూ ఉండేవాడు ముఖేష్. పైగా చూడ్డానికి అందంగా ఉండడంతో అతని ఫ్రెండ్స్ మూవీస్లో ట్రై చేయమని సలహా ఇవ్వగా ముఖేష్ కూడా తన మీద తనకి బాగా కాన్ఫిడెన్స్ రావడంతో మూవీస్లో ట్రై చేయాలని ముందుగా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. అలా ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇక ట్రైనింగ్ తీసుకుంటూనే మరోవైపు పలు సీరియల్స్కి, సినిమాలకి ఎక్కడైనా ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిస్తే అక్కడికెళ్ళి తన ప్రొఫైల్ ఇచ్చేవాడు. కానీ ఎక్కడా అవకాశాలు రాలేదు. అయితే మోడలింగ్గా చేస్తూనే 2015లో మిస్టర్ కర్ణాటక టైటిల్ కూడా గెలుచుకున్నాడు ముఖేష్. ఆ తర్వాత కన్నడ ఇండస్ట్రీలో అవకాశాల కోసం 2 సంవత్సరాలు బాగా కష్టపడి తిరిగాడు. కానీ అవకాశాలు రాలేదు. ముందుగా సీరియల్స్లో చేస్తే ఆ తర్వాత మూవీస్లో ఈజీగా ఆఫర్స్ వస్తాయని తెలుసుకున్న ముఖేష్ సీరియల్స్లో అయినా ట్రై చేయాలని అనుకున్నారు. అలా నాగకన్య అనే సీరియల్కు ఆడిషన్ చేస్తున్నారని తెలియగా అక్కడికి వెళ్ళి పాల్గొనగా వెంటనే ఆ సీరియల్లో సెలెక్ట్ అయ్యాడు. ఇదే విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే చాలా సంతోషించారు. ఈ క్రమంలో ముఖేష్ నాగకన్య అనే సీరియల్ ద్వారా తొలిసారి ఇండస్ట్రీకి అడుగుపెట్టగా ఈ సీరియల్లో నటించి కొద్ది రోజులకే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ క్రేజ్తో ఆయనకి నాగమండల అనే సీరియల్లో అవకాశం రాగా ఈ సీరియల్లో కూడా అద్భుతంగా నటించి ఈ సీరియల్లో బెస్ట్ పర్ఫార్మర్ అవార్డు కూడా సంపాదించుకున్నారు. బుల్లితెరపై ఈ రేంజ్లో క్రేజ్ రావడంతో మూవీస్లో ట్రై చేయడం మొదలుపెట్టారు. అలా కౌశిక్ దర్శకత్వంలో వచ్చిన ఈషా మహేష అనే కన్నడ మూవీలో హీరో ఫ్రెండ్గా నటించారు. కానీ ఈ సినిమా ద్వారా ముఖేష్కి పెద్దగా గుర్తింపు రాలేదు. వచ్చిన ఆఫర్స్లో అన్ని చిన్న చిన్న పాత్రలే ఉండడంతో సినిమాలు సెట్ అవ్వవని సీరియల్స్తోనే చేయాలని ఫిక్స్ అయ్యాడు. అలా తెలుగు ఇండస్ట్రీలో నటించాలని ఇంట్రెస్ట్ ఉండగా అదే సమయంలో ప్రేమ్ నగర్ సీరియల్ నుంచి అవకాశం రావడంతో వెంటనే ఆ సీరియల్కి ఓకే చెప్పేసి హైదరాబాద్కు వచ్చేశారు. ఇక ఈ సీరియల్లో నటించడంతో ఇక్కడ కూడా ముఖేష్కి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో గుప్పెడంత మనసు సీరియల్ మేకర్స్ ముఖేష్ నటనకు ఫిదా అయి ఈ సీరియల్లో అవకాశం ఇవ్వడంతో అలా ఈ సీరియల్లో రిషి అనే పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులని తన ఫ్యాన్స్గా మార్చుకున్నాడు. నిజానికి ఈ సీరియల్తో వచ్చిన గుర్తింపుతో తెలుగు బుల్లితెరపై ముఖేష్కి మంచి క్రేజ్ దక్కింది. యూత్ కూడా ఈ సీరియల్లో మంచి ఫ్యాన్స్ అయిపోయారు. ముఖ్యంగా రిషి వసుధార మధ్య వచ్చే సీన్స్ ని అస్సలు మిస్ అయ్యేవారు కాదు. ఇక గతంలో ముఖేష్ కి గుప్పెడంత మనసు ప్రొడ్యూసర్, డైరెక్టర్స్ తో గొడవలు వచ్చాయని అందుకే సీరియల్ కి రాకపోవడంతో రిషి పాత్రని సీరియల్లో మిస్సింగ్ అని పెట్టగా దీంతో నిజంగానే గొడవలు జరిగాయని తెగ న్యూస్ వైరల్ అవ్వగా అందులో ఏమాత్రం నిజం లేదని, కొన్ని కారణాల వల్లే తన షూటింగ్ కు కూడా రాలేదని, అలాగే తనకు డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ మధ్య ఎలాంటి గొడవలు లేవని, వాళ్ళ సపోర్ట్ ఉందని క్లారిటీ ఇచ్చిన కొద్ది రోజులకే సీరియల్లో రీఎంట్రీ ఇచ్చాడు ముఖేష్. ఇదిలా ఉంటే ముఖేష్ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న సమయంలో ఏం జరిగింది అంటే, ముఖేష్ తండ్రి ఇన్స్పెక్టర్ ఉద్యోగి కావడం వల్ల ఆయన పదే పదే పలు గ్రామాల్లో తిరిగేవారు. అలా ఓసారి ఓ చోట మీటింగ్ అవుతుండగా అక్కడ ముఖేష్ తండ్రి కూడా మాట్లాడుతుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోగా హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయనకి బ్రెయిన్ ట్యూమర్ రావడంతో వెంటనే కోమాలోకి వెళ్ళిపోయారు. అలా 2 నెలలు ఐసీయూలో ఉండడంతో ముఖేష్ సరిగ్గా కాలేజీకి వెళ్లకుండా తన తండ్రికి బాగా సేవలు చేస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత ముఖేష్ తండ్రి పక్షవాతంతో ఇంట్లో ఉండిపోవడంతో ఇక తండ్రి ఉద్యోగం చేయలేని పరిస్థితులు ఉండడంతో ముఖేష్ అతని తల్లి చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఇంటిని గడిపేవారు. ముఖేష్ తండ్రిని మాత్రం చిన్నపిల్లవాళ్లా చూసుకునేవారు. ఒకసారి తెలుగు సీరియల్ అవార్డ్ ఫంక్షన్లో తన తండ్రిని స్టేజ్ మీదకు తీసుకొచ్చి అందరికీ పరిచయం చేశారు ముఖేష్. తన తండ్రి గురించి మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యారు. మా నాన్నకు నేను నాకు పుట్టిన కొడుకులాగా చూసుకుంటున్నాను. అందరి జీవితంలో ఇది జరుగుతుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం నా లైఫ్లో జరిగిందని తండ్రిని చూసి చాలా ఎమోషనల్ అయ్యారు. తండ్రికి తినిపిస్తూ, గడ్డం గీస్తూ, అన్ని సేవలు చేస్తూ ఎంతో ప్రేమగా చూసుకున్నారు. నటుడుగానే కాకుండా తండ్రికి ఒక మంచి కొడుకుగా నిలిచాడు. అయితే 2023 మే నెలలో తండ్రి ఆరోగ్యం బాగా క్షీణించడంతో ఆయన చనిపోయారు. దీంతో ముఖేష్ తట్టుకోలేకపోయారు. ఆ సమయంలో కొద్ది రోజులు షూటింగ్ బ్రేక్ తీసుకుని మళ్లీ షూటింగ్కి వచ్చారు. ఇక గుప్పెడంతా సీరియల్ ఎండ్ అవడంతో ఆ తర్వాత పలు షోస్లో కనిపిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆయనకి ఏ సీరియల్స్ లేకపోగా గీతా శంకరం అనే తెలుగు మూవీతో హీరోగా పరిచయం కాబోతున్నారు. Village backdrop, village love స్టోరీగా ఈ మూవీ రూపొందుతోంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ నడుస్తోంది. దీంతో పాటు తీర్థరూప తండేయ వారిగే అనే కన్నడ మూవీలో కూడా చేస్తున్నారు. ఇక దీనికి ప్రియమైన నాన్నకంటూ తెలుగులో కూడా రిలీజ్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో నటించిన రక్షాగౌడ ముఖేష్ మధ్య లవ్ నడుస్తోందని, త్వరలో పెళ్లి చేసుకున్నారని చాలా వార్తలు వచ్చినా అవేవి నిజం కాదని, సీరియల్లో వీళ్ల జంటకున్న క్రేజ్తో ఫ్యాన్స్ అలా గాసిప్స్ క్రియేట్ చేస్తున్నారని తెలుస్తోంది. ముఖేష్ ఆస్తుల విషయానికి వస్తే సుమారు 2 నుంచి 3 కోట్ల వరకు ఉన్నాయని సమాచారం. ఇక బిగ్ బాస్ లోకి వచ్చాక ముఖేష్ ఎలా మెప్పిస్తారో చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ముఖేష్ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.